ఈరోజు మనం ఈ సమావేశం ముఖ్యంగా అందరికీ రాజు అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలకు అవమానం చెందడం చాలా బాధాకరం. అయ్యా జగ్గిరెడ్డి గారు, మూడు తూర్లు ఎమ్మెల్యే ఎలా అయ్యారయ్యా మీరు? ఈ శ్రీకృష్ణదేవరాయలు అనేవారు కుల మతాలకు అతీతంగా చెరువులు, గుళ్ళు ఎన్నో కట్టించి అందరికీ ఆదర్శవంతంగా ఈ రోజు కూడా నిలిచాడయ్యా. మీరు అలా ఎలా ఎమ్మెల్యే అయ్యారో మాకైతే తెలియదయ్యా. అలాంటి మహానుభావుంది ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో విగ్రహం పెట్టి ఆయన చేసిన మంచి పనులను అందరూ గుర్తించుకునే విధంగా ఆయన చేసినాడయ్యా. అలాంటి వ్యక్తిని నువ్వు కాలుతో ఫోటోని నమిలి ఇది చేయడము చాలా బాధాకరం. అందులో మేమందరితో కలిసిమెలిసి ఉండాలనుకునే దీన్ని కూడా మీరు కుల మతాల మధ్య చిచ్చులు పెట్టి మీరు చాలా తప్పు చేస్తున్నారు. మేము మీకు మా బలిజ సంఘం తరపున, కాపుల తరపున మీకు హెచ్చరిక చేస్తున్నాం. ఇలాంటి విషయాలు మరొక్కసారి జరిగితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని మీకు హెచ్చరిస్తూ, ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకొని అతని పైన కఠిన శిక్ష పడే విధంగా పోరాడాలని ప్రభుత్వాన్ని మేము వినవి చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. జై బలిజ, జై శ్రీకృష్ణదేవరాయ.